అందరికీ నమస్తే. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా అవ్వచ్చు, వ్యాపార పరంగా అవ్వచ్చు, అంటే సంపాదన విషయంలో అవ్వచ్చు, లేదా రూపంలో, విద్యలో, అన్నింటి విషయంలో బాగున్నప్పటికీ కూడా vivaham ఇంకా అవ్వట్లేదు అనేటువంటి వాళ్ళని మనం చాలా మందిని చూడొచ్చు. మరి ఒక జాతకంలో ఆలస్య వివాహము అనేది ఎలాంటి గ్రహస్థితి వలన కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఓకే, సో ముఖ్యంగా చూసుకోండి, వివాహము అనే అటువంటిది ఎప్పుడైనా కూడా మీ జాతకంలో మీ జన్మ లగ్నం నుండి సప్తమ భావంలో ఉంటది. మరియు నవమ భావము అనేది శుభకార్య స్థానం. అంటే మనం పుట్టినప్పటి నుండి కూడా చాలా శుభకార్యాలు మనకి ఉంటాయి కదా, అంటే అవన్నీ కూడా టైం టు టైం జరుగుతాయా, ఆలస్యం అవుతుందా, అండ్ ఎంత గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటాము, ఇవన్నీ కూడా తొమ్మిదిలో ఉంటాయి. అంటే చూడండి, ఆలస్య vivaham అవుతుంది అంటే గ్రహస్థితి ఎలా ఉన్నట్టు మీ జాతకంలో ఆ సప్తమ భావము మరియు నవమ భావము ఇవి రెండూ కూడా చెడిపోయాయి అని అర్థం. సో ఎప్పుడు ఒక భావము చెడిపోయింది అని చెప్తారు? ఆ భావంలో గనక ఆ లగ్నానికి సంబంధించినటువంటి పాపగ్రహాలు ఉన్నప్పుడు లేదా చూసినప్పుడు సో ఆ భావాలు చెడిపోయాయి అని చెప్తారు. అంటే ఇక్కడ నైసర్గిక పాపగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు అని చూసుకోవద్దండి. మీ జాతకంలో మీ జన్మ లగ్నం ఏదై ఉంది, లగ్నాన్ని బట్టి కొన్ని గ్రహాలు ఆధిపత్య శుభగ్రహాలు అవుతాయి, కొన్ని ఆధిపత్య పాపగ్రహాలు అవుతాయి. కాబట్టి మీ లగ్నానికి పాపగ్రహాలైనటువంటి గ్రహాలు గనక సప్తమ భావంలో ఉన్న, సప్తమ భావాన్ని చూసినా, లేదా సప్తమాధిపతిని కూడా ఏ విధంగానైనా ఇబ్బంది పెట్టినా, మరియు నవమ భావంలో ఉన్న నవమాన్ని చూసినా, నవమ భావాధిపతిని ఇబ్బంది పెట్టినా, ఈ భావాలు ఎంత పాడైపోయాయి అనే దాని మీద బేస్ చేసుకొని ఈ జాతకుడికి vivaham ఎంత ఆలస్యం అవుతుంది అనేటువంటిది ఆధారపడి ఉంటది. కాబట్టి vivaham జరగాలి అంటే మా వాడు చాలా అందగాడు, చాలా చదువుకున్నాడు, చాలా సంపాదన ఉంది, అయినా కూడా vivaham అవ్వట్లేదు అనేటువంటి చెప్తారు. అంటే ఈ మూడు క్వాలిటీస్ ఉన్నంత మాత్రాన vivaham త్వరగా టైంకి అవుతది అనేది ఏం లేదండి. సో ఈ క్వాలిటీ సరిగా లేకపోయినంత మాత్రాన vivaham ఆలస్యం అవుతది అనేది ఏం కాదు. ఓకే, మన జాతకంలో మన ప్రారబ్ధ కర్మ ద్వారా మనం ఏం తెచ్చుకున్నామో సో దాని ఆధారంగానే ఉంటది. అంటే మిగిలినవన్నీ రూపం బాగుండొచ్చు, విద్య బాగుండొచ్చు, సంపాదన బాగుండొచ్చు, బట్ సప్తమ భావము నవమ భావము పాడైపోవచ్చు. మన ప్రారబ్ధంలో మనము ఈ ఈ విషయంలో చాలా నెగటివ్ కర్మను తెచ్చుకొని ఉండొచ్చు కదా. కాబట్టి సో ముందు అది చెక్ చేసుకొని అక్కడ ఉండే అటువంటి ఆయా గ్రహాలకి చేసుకునే అటువంటి పరిహారాలు ఏం చేస్తాయి అంటే మనకి కాస్త పాజిటివ్ రిజల్ట్ ఇచ్చేలా చూస్తాయి. ఇలా కాకుండా ఇంకా ఇక ఆలస్య vivaham జరుగుతుంది అంటే ముందు మన జాతక చక్రంలో సమస్యని గుర్తించకుండానే ఇదేదో అవ్వచ్చు, అదేదో అవ్వచ్చు, పితృదోషము అవ్వచ్చు, కాలసర్పదోషము అవ్వచ్చు అనేసి, ఎవరో కుజదోషము అవ్వచ్చు అనేసి ఏదో ఒకటి చేసేస్తే రిజల్ట్ అనేది అంత ఈజీగా రాదు. ఓకే, కాబట్టి ముందు సమస్యకి పరిష్కారం దొరకాలి అంటే ఆ సమస్య దేని వలన కలుగుతుంది అనేది కూడా తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఓకే, నమస్తే.